మన యొక్క పరిస్థితి అంతా కూడా దేవునికి మరుగులేక తేటగా కనబడుతున్నారు. దేవుడు అంటున్నారు, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొంటున్నావు. హల్లెలూయా. మనకున్న శక్తి అంతా కూడా దేవునికి తెలుసు. మనకున్నటువంటి ఆ యొక్క ప్రభావం ఎంతో కూడా దేవునికి తెలుసు. మనకున్నటువంటి భక్తి ఏంటో దేవునికి తెలుసు. కానీ దేవుడు అంటున్నారు, నీకున్న శక్తి కొంచెమై ఉండినను. మనకి శక్తి తక్కువగా ఉండొచ్చు, మనం ఈ లోకంలో బలహీనంగా ఉండొచ్చు, అన్ని విషయాల్లో మనం అల్పంగా ఉండొచ్చు. కానీ దేవుడు మన యొక్క పరిస్థితిని ఎరిగి ఉన్నాడు. మనం ఎలాంటి పేదరికంలో ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా, ఎలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్నా దేవుడు అంటున్నారు, నీకున్న శక్తి నాకు తెలుసు, కానీ ఆ శక్తితోనే ఏం చేస్తున్నావు? నీవు నా వాక్యమును గైకొంటున్నావు. హల్లెలూయా. మనకున్నటువంటి శక్తి ఎంతైనా, మనకున్న బలం ఎంతైనా మనం చేయవలసింది ఏంటంటే దేవుని వాక్యాన్ని మనము గైకొనాలి. దేవుని వాక్యాన్ని మనం పాటించాలి. ప్రతి కూటంలో ఇక్కడ బోధించబడినటువంటి సంగతులన్నింటిని కూడా మనము శ్రద్ధగా గ్రహించుకొని, వాటిని మన మనస్సులో ఉంచుకొని, వాటి మీద మనం విశ్వాసం కలిగి ప్రార్థిస్తున్నప్పుడు మన దేవుడు అంటే నీకున్న శక్తి కొంచెమే అవ్వచ్చు, కానీ నీకున్న గొప్ప శక్తి ఏంటంటే నువ్వు నా వాక్యాన్ని గైకొంటున్నావు. హల్లెలూయా. అదే మనకున్నటువంటి బలము, అదే మనకున్నటువంటి ధైర్యము. నీకున్న శక్తి కొంచెమైనను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగనలే లేదు కనుక ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచున్నాను. హల్లెలూయా. ఆశీర్వాదాలనే తలుపు దేవుడు మన ఎదుట తీసి ఉంచున్నాడు. దీవెనలనే తలుపు మన ఎదుట తీసి ఉంచుతున్నారు. ఎందుకంటే మనము దేవుని వాక్యాన్ని మనం గైకొంటున్నాం. దేవుని ఎరిగిన వారముగా మనం చేస్తున్నాం, కానీ దేవుని ఎరగని వారముగా మనం జీవించడం లేదు. కానీ మనల్ని ఎవరు చూస్తున్నారు? దేవుడు చూసి చెప్తున్నారు, తలుపు నీ ఎదుట తీసి ఉంచున్నాను. ఈ మధ్యాహ్న సమయం ముందు దేవుడు మనందరి ఎదుట పరలోకమనే ద్వారము, ఆకాశమనే తలుపు ఆయన తెరిచి ఉంచాడని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. మనం దేనికి కూడా భయపడవలసిన పని లేదు, దేనికి కూడా మనం చింతపడవలసినటువంటి పని లేదు. ఎందుకంటే దేవుడే మనం చేస్తున్నటువంటి, మనం దేవుని పట్ల చూపిస్తున్నటువంటి విశ్వాసాన్ని, దేవుని వాక్యాన్ని గైకొనడాన్ని దేవుడు చూసి, నేను నిన్ను ఎరుగక నేను నీ మీద నా కృప ఉంచాను దేవుడు సెలవిస్తున్నారు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచున్నాను, దాన్ని ఎవరునూ వేయలేడు. హల్లెలూయా. యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజం వారిని రప్పించెదను. వారు వచ్చి నీ పాదముల ఎదుట పడి నమస్కారం చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించదనని తెలుసుకున్నట్లు చేసేదను. దేవుడు అంటున్నారు కదా, మనకున్నటువంటి ముఖ్యమైనటువంటి విరోధి ఎవరు? అపవాది మనకున్నటువంటి ముఖ్యమైన విరోధి ఎవరు కాదు. మనం ఎవరైనా చూసి ఏదో అనుకుంటాం మనం, కానీ మనకున్నటువంటి ముఖ్యమైన విరోధి అపవాది. దేవుడు మొట్టమొదటిగా ఏం చేస్తాడట? సాతాను సమాజం వారిని రప్పించదను, వారు వచ్చి నీ పాదముల ఎదుట పడి నమస్కారం చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించదనని తెలుసుకున్నట్లు చేసేదను.
నమస్కారం చేసి,
హల్లెలూయా. దేవుడు మనకి మొట్టమొదటిగా ఇచ్చే విజయం ఏంటంటే, దేవుని వాక్యం మనం గైకొని ఆయన ప్రార్థిస్తూ విశ్వాసంతో ఉన్నప్పుడు ఆయన మొట్టమొదటిగా మనకి ఇచ్చే ముఖ్యమైన విజయం ఏంటంటే సాతాను మీద మనకి విజయం ఇస్తారు. హల్లెలూయా. ఆ సాతాను సమాజం వారు వచ్చి ఏం చేస్తారట? వారు వచ్చి నీ పాదముల మీద పడి నమస్కారం చేసి మనల్ని దేవుడు ప్రేమిస్తున్నాడని అపవాది తెలుసుకునేటట్లుగా చేస్తాడు. హల్లెలూయా. ఎప్పుడైతే మనం దేవుని పిల్లలమైన అపవాది గ్రహిస్తాడో ఇంకెప్పుడు కూడా అపవాది మన జోలికి రాడు. ఏ విధమైనటువంటి ఇబ్బందులు పెట్టడానికి, ఏ విధమైనటువంటి బాధలు పెట్టడానికి కూడా మొట్టమొదటిగా అపవాది మీద మనకి విజయం ఇస్తాడు. హల్లెలూయా. అపవాదిని జయించే శక్తిని మనకి ఇస్తాడు దేవుడు. మరి మనం మత్తయి సువార్త 4వ అధ్యాయంలో చూస్తాం, యేసయ్య దగ్గరికి అపవాది వచ్చి ఆయనని శోధించినప్పుడు దేవుడు అపవాదిని జయించాడు. అపవాది ఆయనను విడిచిపోగా దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరని మనం మత్తయి సువార్త 4వ అధ్యాయంలో మనం చదువుతాం. ఎప్పుడైతే అపవాది మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడో, అపవాది మనకు వస్తున్న కష్టాలన్నిటికీ కారణము అపవాది. అపవాది మీద దేవుడు మనకు విజయం ఇస్తాడు. అపవాది మీద మనం విజయం సంపాదిస్తే ఇంక ఈ లోకంలో ఏది కూడా మన ఎదుటగా నిలబడదు. అపవాది వచ్చి మన కాళ్ళ మీద పడి నమస్కారం చేసి మరి వెళ్ళిపోతాడట. మనము దేవుని వాక్యాన్ని గైకొని ఆయన విశ్వాసంతో ఉన్నప్పుడు ఎవరు జయించగలరు అపవాదిని? దేవుని యొక్క సహాయం ఉంటేనే మనం జయించగలము. మన అంతటా మనం జయించలేము. మనము దేవుని యొక్క శక్తిని పొందుకోవాలి, పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకోవాలి. మరి దేవునిలో మనం బలపడాలి. అలాగే బలపడినప్పుడే అపవాది మనల్ని గ్రహించి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడని చెప్పి అపవాది మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. మనకి ఏ విధమైనటువంటి శోధనలు బలహీనతలు కూడా రాకుండా దేవుడు మనల్ని కాపాడతాడు. తర్వాత 10వ వచనం, నీవు నా ఓర్పు విషయమేనా?
నీవు నా ఓర్పు విషయమైన వాక్యము గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబోవు శోధన కాలములో నేను నిన్ను కాపాడెదను.
నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటేవి కనుక, ఇందాక అనుకున్నా నీకున్న శక్తి కొంచెమైనను దేవుని వాక్యమును నువ్వు గైకొంటున్నావు. గైకొనడం వలన మనకు వచ్చే మొట్టమొదటి విజయం ఏంటంటే సాతాను శక్తుల మీద మనకి విజయం వస్తుంది, అపవాది శక్తుల మీద మనకి విజయం వస్తుంది. రెండోది, వాక్యమును గైకొనడం వల్ల ఏమొస్తుందంటే ఇక్కడ నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటేవి కనుక భూనివాసులను శోధించుటకు లోకమాంతటి మీదకి రాబో శోధన కాలంలో నేను నిన్ను కాపాడదను. దేవుని వాక్యం గైకొంటే మనకి ఎన్ని ఆశీర్వాదాలు, వాక్యాన్ని గైకొని జీవిస్తే మనకి ఎన్ని ఆశీర్వాదాలు. ఈ వాక్యం గైకుంటే మొదటిగా మనం అపవాది మీద విజయం పొందుకుంటాం. వాక్యాన్ని గైకుంటే దేవుడు చెప్తున్నారు, భూనివాసులను శోధించుటకు లోకమాంతటి మీదకి రాబో శోధన కాలంలో నేను నిన్ను కాపాడుతాను. హల్లెలూయా. ఇంకొక విజయం ఏంటి? మనం దేవుని వాక్యం గైకొనడం వల్ల వచ్చే ఇంకొక ఉపయోగం ఏంటి, ఇంకొక ప్రయోజనం ఏంటంటే లోకమాంతటి మీద కూడా గొప్ప శోధన రాబోతుందట. అదే తీర్పు రోజు. ఆ తీర్పు కాలంలో మనల్ని ఎవరు కాపాడతారు? ఎవరు కూడా మనల్ని కాపాడలేరు. మనం నమ్ముకున్నటువంటి ఆస్తి కానీ, ధనం కానీ, వెండి కానీ, బంగారం కానీ, మనుషులు కానీ ఎవరు కూడా మనల్ని కాపాడలేరు. మన మీదకి వచ్చే ఆ శోధన కాలంలో మనల్ని కాపాడేది దేవుడు మాత్రమే. ఆ శోధన భూలోకమంతటి మీదకే వస్తుందట. భూలోకమైన ప్రజలందరూ కూడా శోధన కాలంలో ఉన్నప్పుడు ఆ శోధన కాలంలో దేవుడు మనల్ని తప్పించి, రెండో మరణం నుంచి తప్పించి, నరకము నుండి తప్పించి నిత్య జీవము మనకిస్తాడని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మనము దేవుడి వాక్యము గైకొనడం అనేది చాలా ముఖ్యమైన సంగతి. ఇక్కడ బోధించబడుతున్నటువంటి ప్రతి మాటలో దేవునికి వచ్చినటువంటి మాటలన్నీ కూడా మనము గైకొనాలి. గైకొనడం అంటే పాటించడం. మనం అందరూ కూడా చాలా శ్రద్ధగా వింటాం, ఏం చెప్తున్నారో వింటాం, అన్ని మనం ఆలకిస్తాం. కానీ ఆలకించడం కంటే ఏది ముఖ్యం అంటే గైకొనడం అనేది ముఖ్యం. దేవుని వాక్యం వినడం గొప్ప సంగతి కాదు, కానీ దాన్ని గైకొనడమే చాలా ముఖ్యమైనది. మనం వినేవారముగా మాత్రమే మనం ఉండకూడదు, పాటించే వారముగా మనం ఉండాలి. ఇక్కడ ప్రతి దాంట్లో చెప్తున్నారు, నీవు నా వాక్యాన్ని గైకొంటున్నావు. ఒకవేళ మనకి దేవుని వాక్యాన్ని అనుసరించి జీవించడం మనకి కష్టమైన పనైనా, మనకున్న శక్తి కొంచెమైనా, దేవుడు మనం సహాయం చేయమని అడిగినప్పుడు దేవుడు మనకి సహాయం చేస్తారు, గైకొనేటట్లుగా చేస్తారు. గైకొనడం వల్ల భూలోకమాంతరి మీదకి వచ్చే లోకమాంతరి మీదకి రాబో శోధన కాలంలో నేను నిన్ను కాపాడతాను, కాపాడుతానని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. మనల్ని కాపాడేది ఎవరు? మనకున్నటువంటి కష్టాల నుంచి కాపాడేవారు ఎవరు? మనకున్న సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి కాపాడేవారు ఎవరు? దేవుడు ఇక్కడ చెప్తున్నారు, నేను నిన్ను కాపాడుతాను. హల్లెలూయా. ఎందుకు కాపాడుతాను? నువ్వు నా వాక్యాన్ని గైకొంటున్నావు, నువ్వు నా మీద విశ్వాసం ఉంచావు, నువ్వు నా మీద శ్రద్ధ చూపిస్తున్నావు కాబట్టి నేను నిన్ను కాపాడుతానని దేవుడు మనకి ఇక్కడ తెలియజేస్తున్నాడు. తర్వాత 11వ వచనం,
నేను త్వరగా వచ్చుచున్నాను,
ఎవడును
నీ కిరీటం అపహరింపకుండునట్లు
నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకో.
పట్టుకొనుము.
నేను త్వరగా వచ్చుచున్నాను.
ఎవరు కూడా నీ కిరీటమును అపహరింపకున్నట్లు. అంటే దేవుని వాక్యాన్ని గైకొంటే దేవుడు మనకు ఒక కిరీటాన్ని ఇస్తారట. హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా మహిమ కిరీటము దేవుడు మనకి ధరింపజేస్తాడు. ఆ కిరీటం ఎప్పుడైతే మనం దేవుని యందు నమ్ముకొని విశ్వాసం ఉంచి రక్షణ పొందుకుంటున్నామో, ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నటువంటి దేవుని వాక్యాన్ని గురించి గైకొనడాన్ని బట్టి దేవుడు మనలో ప్రతి ఒక్కరికి కూడా కిరీటము, వెలకట్టలేనటువంటి కిరీటము, ఆ కిరీటము దేవుడు మనకి అనుగ్రహిస్తున్నారు. మనం దేవుని వాక్యాన్ని గైకొంటున్నాం కాబట్టి ఇక్కడ అంటున్నారు, ఆ కిరీటాన్ని ఎవరు కూడా అపహరింపకుండానట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకో.
గట్టిగా
హల్లెలూయా. దేవుని యందు మీకు ఎంత విశ్వాసం ఉందో దానిని గట్టిగా పట్టుకోండి.
హల్లెలూయా.
దేవుని యందు మీకు ఎంత నమ్మకం ఉందో దాన్ని గట్టిగా పట్టుకోండి. దానిని అసలు విడిచిపెట్టద్దు, దాని నుంచి అసలు వెనక్కి వెళ్ళొద్దు, దాని నుంచి ఏమాత్రం కూడా బలహీనపడద్దు. ఆ బలహీనత పడకుండా మీకున్న విశ్వాసాన్ని, నమ్మకాన్ని దేవుడు నాకు సహాయం చేస్తాడు, ఈ పరిస్థితుల నుంచి నేను బయటపడగలను అని ఏ విశ్వాసం అయితే మీరు కలిగి ఉన్నారో దాన్ని గట్టిగా పట్టుకోండి. దాన్ని అపహరించడానికి కూడా ప్రయత్నాలు జరుగుతుంటుంటాయి. ఎవరు కూడా అపహరించుకున్నట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకో. 12వ వచనం.
జయించువానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను.
నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను. జయించే వారిని దేవుడు ఏం చేస్తాడంటే ఆలయంలో ఒక స్తంభంలాగా చేసేస్తాడు. తర్వాత అందులో నుండి వాడి ఇక మీదట ఎన్నటికి వెలుపలికి పోడు.
అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపలకు పోడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని రాజ్యంలో మనల్ని దేవుడు ఒక స్తంభంలాగా చేసేస్తాడు. ఈ ఆలయం ఉందంటే చూడండి, కొన్ని స్తంభాల మీద కట్టబడి ఉంది. కానీ దేవుని రాజ్యంలోనే మనం ఒక పిల్లర్లాగా మూల స్తంభంలాగా చేసేస్తాడు. ఇల్లు కట్టువారు తృణీకరించిన రాయి అదే మూల రాయి అయిందంట. ఒకవేళ మనల్ని అందరూ తృణీకరించవచ్చు మన ఇంట్లో, కానీ దేవుడు మన ఇంట్లోనే మనల్ని ఒక మూల స్తంభంగా చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
విశ్వాసంలో మనం బలముగా ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే జయించు వారిని జయించాలి. మనం జయించితేనే మూడు ఆశీర్వాదాలు వస్తాయి. మన మీదకి వచ్చినటువంటి ఏ విధమైనటువంటి పరిస్థితుల్లోనైనా సరే, కష్టాలైనా శోధనలైనా వాటన్నిటిని కూడా మనము నిలబడి జయించాలి. ఎలా నిలబడగలుగుతాం? మనకి శక్తి దేవుడే ఇస్తాడు. మనకున్న శక్తి కొంచెమైనా దేవుడి యొక్క శక్తి మనతో నింపి, దేవుడి శక్తి ఎప్పుడైతే మనలోకి వచ్చిందో మనం నిలబడడానికి దేవుడు మనల్ని శక్తితో నింపుతాడు. ఆ శక్తిని బట్టి మనము జయించగలుగుతాం. జయించువాని నా దేవుని ఆలయంలో ఒక స్తంభంగా చేసెదను, అందులో నుండి వాడు ఇక మీద ఎన్నటికి వెలుపలికి పోడు. హల్లెలూయా. ఇంకా మనం దేవునిలో ఎవరు కూడా మనల్ని బయటికి తీసుకుని రాలేరు. ఎన్నటికి కూడా వెలుపలికి పోడు. వచ్చేవాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు ఉంటుంటారు. కానీ మనమైతే మటుకు ఏం చేస్తామన్నమాట, దేవుని సన్నిధిలోంచి వెలుపలికి పోకుండా నిత్యము విశ్వాసంతో మనము జీవిస్తాం. మరియు నా దేవుని పేరును
నా దేవుని పేరును పరలోకములో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేమును నా దేవుని పట్టణపు పేరును నా క్రొత్త పేరును వాని మీద వ్రాసెదను.
దిగి వచ్చుచున్న వారి మీద వ్రాసేదను. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మన మీద ఆయన యొక్క పేర్లు రాస్తాడు. ఏం పేర్లు ఉంటాయి? మరియు నా దేవుని పేరు.
కొత్త పేరు
మొదటగా మన మీద రాయబడే పేరు ఏంటంటే దేవుని యొక్క పేరు. పరలోకంలో నా దేవుని యొద్ద నుండి దిగి వచ్చుచున్న నూతనమైన యెరూషలేము అనే నా దేవుని పట్టణం పేరు, నా క్రొత్త పేరు దాని మీద రాసేదను.
నా క్రొత్త పేరు వాని మీద వ్రాసెదను.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మనకి క్రొత్త పేరు రాస్తారట. దాని మీద దేవుని పేరు ఉంటది. మన నొసటి మీద దేవుని పేరు ఉంటది. తర్వాత నూతనమైన యెరూషలేము అనే పట్టణం పేరు ఉంటది. నా దేవుని క్రొత్త పేరు కూడా వారి మీద వ్రాసేదను. సజీవుడైనటువంటి దేవుని యొక్క పేరు. మనకి అన్ని చోట్ల పేర్లు ఉంటాయి, కానీ ముఖ్యంగా మన మీద ఏ పేరు రాయబడాలంటే దేవుని యొక్క పేరు రాయబడాలి. దేవుని యొక్క ముద్ర వేయబడాలి. దేవుని యొక్క ముద్ర లేని మనుషులకే చాలా శోధనలు వస్తాయి, కానీ దేవుని యొక్క ముద్ర మన మీద రాయబడినప్పుడు మనకి ఎలాంటి శోధనలు కూడా మనకి రావు. పూర్వం కూడా అంతే, ఇశ్రాయేలీయులు ఏం చేశారు? వారి ఇంటి ఆ గడపల మీద, కొమ్మల మీద కూడా గొర్రె పిల్ల యొక్క రక్తాన్ని దాని మీద రాసుకున్నప్పుడు సంహార దూత ఆ గృహాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినట్లుగా మన యొక్క నొసటి మీద దేవుని యొక్క పేరు మనకి రాయబడితే ఇంకా ఎలాంటి శోధన కూడా మన దగ్గరికి ఎంత మాత్రం కూడా రానే రావు. దేవుని యొక్క పేరు రాయబడతారు. ఈ సంఘంలో చూసినప్పుడు వీళ్ళ గురించి నువ్వు మారు మనసు పొందు అనేది మటుకు ఎక్కడ కూడా రాయబడలేదు. మిగతా సంఘాలకు రాయబడినట్లయితే ఉంది, కానీ ఈ సంఘం గురించి రాయబడలేదు. వీళ్ళైతే దేవుని సన్నిధిలో యథార్థంగా భక్తితో జీవిస్తున్నటువంటి వారు. వీళ్ళకన్నీ కూడా కేవలం ఆశీర్వాదాలే. దేవుని వాక్యం గైకొంటున్నావు కాబట్టి మొదటిగా అపవాది నీ జోలికి రాకుండా సాతాను నీ కాళ్ళ మీద పడి నమస్కారం చేసి వెళ్ళిపోయేటట్టుగా చేస్తాడు మొదటిది. రెండవది, నేను తలుపుని ఎదుట తీసి ఉంచాను, ఎవరు కూడా దానిని వేయలేడు. నేను ఆశీర్వాదాలనే తలుపు మీ ఎదురుగా తీసి ఉంచాను. ఆశీర్వాదాలన్నీ కూడా మనం పొందుకోవాలి. భూనివాసులు శోధించుటకు లోకమంతా మీద కలగబో శోధన కాలంలో నేను నిన్ను కాపాడుతాను. ఎంత గొప్ప ఆశీర్వాదాలు, ఎంత గొప్ప వాగ్దానాలు దేవుడు మనకి ఇస్తున్నారు. లోకమంతా శ్రమలో పడిపోయినా మనము కాపాడబడతాము. హల్లెలూయా. ఎవరెవరు ఎలాంటి కష్టాల్లో పడిపోయినా, ఎవరు ఎలాంటి బాధల్లో పడిపోయినా, ఎవరు ఎలాంటి కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో పడిపోయినా దేవుడు అంటున్నారు, లోకమంతా పడిపోతే పడిపోని నేను నిన్ను కాపాడుతాను. హల్లెలూయా. దేవుని వాక్యం కైకొంటే మనం అంత గొప్ప శక్తిని మనం పొందుకుంటాం. దేవుని ఆలయంలో మనల్ని స్థిరపెడతాడు, స్థిరపరుస్తాడు ఆయన. మనం అటు ఇటు కూడా తొలగకుండా మనం ఉంటాం. దేవుని వాక్యం నుంచి తొలగిపోకుండా మనం ఉంటాం. దేవుని యొక్క పేరు కూడా మన మీద రాయబడుతుంది. అట్టి గొప్ప ఆశీర్వాదాలతో మనం ముందుకు సాగుదాం. ప్రతి ఒక్కరు కూడా మనం ఏం చేయాలంటే దేవుని వాక్యాన్ని మనం గైకొని జీవించి ఈ ఆశీర్వాదాలన్నీ కూడా మనం పొందుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా. ఇప్పుడు సమయాన్ని మన పాస్టర్ గారికి ఇస్తున్నాను. ఈ సమయం సేపు కూడా మరి మమ్మల్ని పిలిచి వాక్యం చెప్పడానికి అవకాశం ఇచ్చినందుకు దేవునికి స్తోత్రాలు. మరి పాస్టర్ గారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. హల్లెలూయా. నేను ప్రార్థన చేసుకున్నాను. స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్యా. పరిశుద్ధమైన మా తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రాలు. కనికరం గల దేవా, ఇక్కడ ఉన్న వారికి తండ్రి మీ మాటలు వినిపించడానికి కాకినాడ నుంచి మమ్మల్ని తీసుకొచ్చినందుకే మీకు వందనాలు. ఇదంతా కూడా కేవలం మీ చిత్తము, మీ ఏర్పాటు, మీ సంకల్పము యేసయ్యా. మేమైతే ఎందుకు పనికిరాని వారము, దీనులము, అల్పులము, అయోగ్యులము తండ్రి, మీకు వందనాలు. మీ మాటలు ధ్యానించడానికి మీ కృపను అనుగ్రహించినందుకే వందనాలు. మీ మాటలు తండ్రి దేవ పరిశుద్ధుడా మీరు మాకు దయచేసినందుకే వందనాలు. మీ వాక్యాన్ని గైకొనుటే దేవా దయగల తండ్రి సాతాను సమాధి వారి మీద విడుదల దేవా విజయం ఇచ్చే దేవుడు, భూలోకమందు మీకు వచ్చే శోధన కాలంలో కూడా మమ్మల్ని తప్పించి కాపాడే దేవుడు తండ్రి. మీ ఆలయంలో మమ్మల్ని స్థిరపరిచే దేవుడు, వెలుపలికి పోకుండా అటు ఇటు తిరగకుండా అయ్యా మీ సన్నిధిలో మమ్మల్ని స్థిరపరిచే దేవుడు యేసయ్యా, మీకే స్తోత్రాలు. పరిశుద్ధుడా, మీ యొక్క క్రొత్త పేరు ఇచ్చే దేవుడు తండ్రి, మీకు వందనాలు. ఎంత గొప్ప ఆశీర్వాదాలు అనుగ్రహించే దేవుడు, మీ వాక్యాన్ని గైకొనేటట్లుగా అయ్యా ఇక్కడ ఉన్న మమ్మల్ని అందరినీ కూడా మీరే స్థిరపరచండి. ఇక్కడ ఉన్న బిడ్డలందరినీ కూడా స్థిరపరచండి. ఎవరు ఏ సమస్యలతో, కష్టాలతో, బాధలతో ఉన్నారో అన్నింటిలో కూడా విజయమిస్తారని మీరు సెలవిచ్చిన మీ మాటలను బట్టి మీకు వందనాలు యేసయ్యా. ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి, ఈ స్థలంలో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఈ రోజు రాలేని బిడ్డల్ని కూడా మీరే దీవించండి. దేవా, ఈ సంఘాన్ని మీరు దీవించండి, సంఘ కాపరిని మీరు దీవించండి తండ్రి. చేస్తున్న పరిచర్యను అభివృద్ధిపరచండి తండ్రి. అయ్యా, మీ చిత్తం చొప్పున మీ దాసులు నడిపిస్తున్నందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ చిత్తం చొప్పున ఇక్కడ కూడిన బిడ్డలందరినీ మీరు నడిపిస్తున్నందుకే మీకు వందనాలు తెలియజేస్తున్నాం యేసయ్యా. ఇంకా సంఘం విస్తరించినట్లు, అభివృద్ధి చెందినట్లు, ఇంకా అనేక మంది రక్షణ పొందుకున్నట్లుగా, దేవా వాక్యమందు తండ్రి దీవించబడినట్లుగా, బలపడినట్లుగా మీ కృప దయచేయమని. ఇంకా జరగనున్న కార్యక్రమం అంతట్లో తోడుగా ఉండండి దేవా. పాట పాడుతున్న బిడ్డకు తోడుగా ఉండండి. అలాగే మీ నామ సాక్ష్యం చెప్తుండగా, మీ వాక్యము బోధించాలని ఆశపడుతుండగా బిడ్డ ద్వారా మీరే మాట్లాడండి. ఆ సాక్ష్యం ద్వారా మీరు గొప్ప అద్భుతాలు జరిగించండి. ఆ స్తుతుల పుస్తకాల ద్వారా గొప్ప అద్భుతాలు జరిగించండి. ఇక్కడ స్తుతుల పుస్తకాలు చదువుతున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి వారిని మెండుగా ఆత్మీయ సంబంధమైన ఆశీర్వాదాలతో నింపండి దేవా. చెప్పబడుతున్నటువంటి సాక్ష్యం వింటున్న ప్రతి వారి హృదయాల్లో కూడా మీరు తండ్రి విశ్వాసమందు భక్తిలో అభివృద్ధి చెందినట్లుగా మీరు ఆశీర్వదించి బిడ్డకు మీరే తోడుగా ఉండి మీ మాటలు మీరే దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.